హాయ్ ఫ్రెండ్స్, క్రికెట్లో టెస్ట్ మ్యాచ్ అంటే ఐదు రోజుల ఆట అని మనందరికీ తెలుసు. కానీ పెర్త్లో జరిగిన యాషెస్ తొలి టెస్ట్ మ్యాచ్లో కేవలం రెండు రోజుల్లోనే ముగిసింది అంటే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజమే. ఇంగ్లాండ్ని చిత్తుగా ఓడించి ఆస్ట్రేలియా సంచలన విజయం సాధించింది. ముఖ్యంగా ట్రావిస్ హెడ్ ఆడిన ఆట తీరు చూస్తే గూస్ బంప్స్ రావటం పక్కా. అసలు ఈ మ్యాచ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటి రోజు పంతొమ్మిది వికెట్లు పడిపోవడంతోనే మ్యాచ్లో ఏదో జరుగుతుందని అర్థమైంది. ఇక రెండో రోజు ఆటలో ఇంగ్లాండ్ ఒక దశలో పటిష్టంగానే కనిపించింది. రెండో ఇన్నింగ్స్లో అరవై ఐదుకి ఒక వికెట్ స్కోరుతో నూట ఐదు పరుగుల ఆధిక్యంలో ఉంది. కానీ ఇక్కడే అసలైన twist. Australia bowler Scott Boland match స్వరూపాన్ని మార్చేశాడు. సెటిల్ అయిన బ్యాటర్లను వరుసగా పెవిలియన్కి పంపాడు. అతనికి తోడుగా మిచెల్ స్టార్క్ కూడా చెలరేగిపోవడంతో ఇంగ్లాండ్ బ్యాటర్ లైనప్ పేకమేడలా కూలిపోయింది. కేవలం తొంభై తొమ్మిది పరుగుల వ్యవధిలోనే ఇంగ్లాండ్ ఏకంగా తొమ్మిది వికెట్లు కోల్పోయింది. జో రూట్, బెన్ స్టోక్స్ లాంటి స్టార్ ప్లేయర్స్ విఫలమవడంతో ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో కేవలం నూట అరవై నాలుగు పరుగులకే ఆల్అౌట్ అయింది. ఇక రెండు వందల ఐదు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఆస్ట్రేలియాకు ఒక సర్ప్రైజ్ ఎదురైంది. రెగ్యులర్ ఓపెనర్ ఉస్మాన్ ఖవాజాకు గాయం అవడం వల్ల ట్రావిస్ హెడ్ ఓపెనర్గా వచ్చాడు. మామూలుగా అయితే టెస్ట్ మ్యాచ్లో నిదానంగా ఆడతారు. కానీ హెడ్ మాత్రం వన్ డే, టీ ట్వంటీ లెక్కల్లో ఇంగ్లాండ్ బౌలర్లను ఊచకోత కోశాడు. మార్క్ వుడ్, బెన్ స్టోక్స్ బౌలింగ్లను చిత్తు చేస్తూ కేవలం అరవై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇది యాషెస్ చరిత్రలోనే one of the fastest century. Head ఎనభై మూడు బంతుల్లో నూట ఇరవై మూడు పరుగులు చేసి అవుట్ అయ్యే సమయానికి ఆస్ట్రేలియా విజయం ఖాయమైపోయింది. మార్నస్ లబుషేన్ యాభై ఒకటితో చక్కగా సహకరించాడు. చివరికి స్మిత్ విన్నింగ్ షాట్ కొట్టడంతో ఆస్ట్రేలియా ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల యాషెస్ సిరీస్లో ఆస్ట్రేలియా వన్ జీరో ఆధిక్యంలోకి వెళ్ళింది. ఇక ఈ మ్యాచ్ హైలైట్స్ చూస్తే మిచెల్ స్టార్క్ ఈ మ్యాచ్లో మొత్తం పది వికెట్లు తీసి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. ట్రావిస్ హెడ్ అద్భుతమైన కౌంటర్ అటాక్ సెంచరీ. కేవలం రెండు రోజుల్లోనే టెస్ట్ మ్యాచ్ ఫలితం రావడం. ఇంగ్లాండ్ వారి బాజ్బాల్ ఆట తీరుతో ఆస్ట్రేలియాలో నెగ్గుకు రాగలదా? ట్రావిస్ హెడ్ బ్యాటింగ్పై మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.